పెద్దలు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, తన సమర్థ నాయకత్వంలో పూర్వ మెదక్ జిల్లాను అట్లాగే రాష్ట్రంలోని వైద్య రంగాన్ని, ఆరోగ్య రంగాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్లిన మాన్యులు శ్రీ హరీష్ రావు గారు, గౌరవ జహీరాబాద్ శాసనసభ్యులు పెద్దలు అన్న మాణిక్రావు గారు, శివకుమార్ గారు, చెరుకు సుధాకర్ గారు, గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, బాలు గారు, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా చిన్నారి చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అట్లాగే వారి కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నిజంగా ఆ అమ్మాయిలు మాట్లాడుతుంటే నేను సయ్యద్ గారు వారి పాప ఫిర్దోస్ అనుకుంటా, అమ్మాయి మాట్లాడుతుంటే ఆయన కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. మా పాప ఇంత చక్కగా మాట్లాడుతుంది, ఇంత ధైర్యంగా మాట్లాడుతుంది, ఇంత చక్కటి ఇంగ్లీష్ మాట్లాడుతుంది, కింద అందరూ చప్పట్లు కొడుతుంటే తండ్రి కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉన్నా. అట్లాగే ప్రియా గారు మాట్లాడుతుంటే వాళ్ళ నాన్నగారి కళ్ళల్లో కూడా ఆనందం కనబడుతుంది, వాళ్ళ అమ్మగారి కళ్ళల్లో కూడా ఆనందం కనబడుతూ ఉంది. ఒక తండ్రికి లేదా తల్లికి, ఒక పేరెంట్కి ఇంతకు మించిన గొప్ప సందర్భం ఉంటుందని నేనైతే అనుకోను. తమ పిల్లలు ప్రయోజకులై, తమ పిల్లలు తమ కాళ్ళ మీద తాము నిలబడే స్థాయికి వస్తే అంతకు మించిన ఆనందం ఏ తల్లి తండ్రికి కూడా ఉండదు. సో ఆ ఆనందాన్ని ఈరోజు మీకు అందించిన దానిలో మా పాత్ర కూడా కొంత ఉన్నందుకు మేమందరం కూడా సంతోషపడతా ఉన్నాం. ముఖ్యంగా పెద్దలు కేసీఆర్ గారికి గట్టిగా మనందరం ఒక్కసారి చప్పట్లతో వారికి అభినందనలు చెప్పాలి. వెయ్యి ఇరవై రెండు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు మీ జహీరాబాద్లో ఉన్నదేమో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్, అక్కడ ఉన్న టిమ్రీ స్కూల్ నుంచి మీరు అందరూ వచ్చినారు. ఒక్క స్కూల్ నుండి ఒక్క స్కూల్ నుండి ఒక జూనియర్ కాలేజ్ నుండి ఈరోజు ఇంతమంది పిల్లలు డాక్టర్లు అయినారు. దాదాపు పదిహేను మంది ఇక్కడ ఉన్నారు, పదహారు మంది ఇక్కడ ఉన్నారు. ఇంకా వందల వేల మంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి గురుకుల పాఠశాలల నుండి వందల వేల మంది ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, సైంటిస్టులు తయారవుతూ ఉన్నారు. ఇవాళ తెలంగాణ అనేది, హరీష్ రావు గారు ఎప్పుడు చెప్తుంటారు, తెలంగాణ అనేది ధాన్యం ఉత్పత్తిలోని నెంబర్ వన్ కాదు, తెలంగాణ అనేది ఈరోజు డాక్టర్ల ఉత్పత్తిలో కూడా నెంబర్ వన్ రాష్ట్రంగా మారింది. అంటే ఒక తెల్లకోటు విప్లవం, తెల్లకోటు విప్లవం ఇక్కడ వచ్చింది అంటే ఖచ్చితంగా ఆ ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కుతుంది. ఒకనాడు మాకు గుర్తుంది బాగా, ఈ పాఠశాలలు పెట్టేటప్పుడు కేసీఆర్ గారిని కొంతమంది అన్నారు, ముస్లిం అమ్మాయిలు ఎక్కువ చదువుకోరు, వాళ్ళు పంపించరు, మీరు అనవసరంగా మరి నూరు పాఠశాలలు పెడుతున్నారు, నూరు గురుకులాలు పెడుతున్నారు, వేస్ట్ అయితే ఏమో, ఎవరు చదువుకోరేమో అన్నారు. కేసీఆర్ గారు ఒక్కడే మాట అన్నారు, తప్పయా మీరు చెప్పేది, ఆడపిల్లలకు వాళ్ళ చదువుకు సంబంధించినంత వరకు ఏ తల్లి తండ్రి అయినా కోరుకునేది వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు, వాళ్ళ మతం ఉండదు, కులం ఉండదు, మంచి అవకాశాలు కల్పిస్తే, మంచి సౌలత్ కల్పిస్తే ఎవరైనా తప్పకుండా చదువుకుంటారు, మీరు చెప్పే తప్పు అని చెప్పి రెండు వందల నాలుగు గురుకుల పాఠశాలలు ఓన్లీ మైనారిటీ పిల్లలు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, సిక్ కావచ్చు, మైనారిటీ పిల్లల కోసం పెట్టినారు. అందులో నూరు పాఠశాలలు కేవలం ఆడపిల్లల కోసమే పెట్టి వారిని కూడా ప్రత్యేకంగా మరి కాపాడింది కేసీఆర్ గారు. వాళ్ళు నిజంగా ఈ పిల్లలు ఇక్కడ ధైర్యంగా నిలబడి మేము మా తల్లిదండ్రుల కల నెరవేర్చే విధంగా ఒక ఆటో డ్రైవర్ కుమార్తె, ఒక జర్నలిస్ట్ కుమార్తె, ఒక వ్యవసాయదారుడు, ఒక రైతు కుమార్తె మా కుటుంబంలో నేను మొట్టమొదటి మనిషిని డాక్టర్ అవుతున్నా అని చెప్తుందంటే ఈ ఘనత ఖచ్చితంగా కేసీఆర్ గారికి దక్కుతుంది, వారి విజన్కి దక్కుతుంది. కానీ నా ప్రార్థన మీ అందరితో కూడా, మీరు ముఖ్యంగా ఈ పిల్లలు ఎవరైతే వాళ్ళు డాక్టర్లు అవుతున్నారో, దయచేసి మీతో నా రిక్వెస్ట్ ఏమంటే, ఒక దీపంతో ఇంకో దీపాన్ని వెలిగించినట్టు, एक दिए से दूसरा दिया हम लोग जैसे जलाते हैं दिवाली के दौरान या घर पे कभी अंधेरे में, तो आपको याद रहना चाहिए आगे आने वाले दिनों में भी आपको दूसरों की मदद करना चाहिए। दूसरे गरीब बच्चे जो होते हैं, दूसरे जो लाचार बच्चे होते हैं, उनकी आप मदद करो, गरीबों की खिदमत करो, क्योंकि आज आपको इतना अच्छा मौका यहाँ की हुकूमत केसीआर साहब के सदारत में आपको दिया। इस वजह से जबकि आपके माँ बाप आपको कुछ शायद कुछ सहूलतें आपके आपके लिए अगर फीस नहीं पे कर सक रहे थे या इतने रईस नहीं थे कि गवर्नमेंट मेडिकल कॉलेज या प्राइवेट मेडिकल कॉलेज में दाखिलात करके आपको डॉक्टर बनाए, वो काम वो कर नहीं सके। पर आज जब जैसा प्रिया ने कहा, government itself has become your mother and father. గవర్నమెంటే మీ తల్లి తండ్రి అయ్యి మిమ్మల్ని ఇవాళ ఈ స్థాయికి ఆరేళ్ళు అక్కడ మీ స్కూల్లో చదువుకొని మొత్తం అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకొని, బట్టలు, బూట్లు, పుస్తకాలు, మీ కోచింగు, మీకు కావాల్సిన అన్ని సవలతంతా ప్రభుత్వమే చూసుకొని ఇవాళ మళ్ళీ మీరు ఎక్కడ పోతున్నారు? పోవడం కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజ్కి పోతలేరు, మళ్ళీ మీరు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి పోతున్నారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు మనం కొట్లాడినాం, నీళ్లు, నిధులు, నియామకాలు కావాలి, తెలంగాణ వస్తే తెలంగాణ బాగుపడుతుంది అని కొట్లాడినాం. ఇలా గర్వం ఎక్కడ అనిపిస్తుంది అంటే, ఇగో మా హరీష్ రావు గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి మార్గదర్శకత్వంలో తెలంగాణలో నాలుగు మెడికల్ కాలేజీలు ఉంటే ఇలా ముప్పై నాలుగు మెడికల్ కాలేజీలు అయినాయి. ముప్పై నాలుగు, ఒకటి కాదు రెండు కాదు. తెలంగాణ రాకముందు నాలుగు ఉండే, ఇలా ముప్పై నాలుగు అయినాయి. ఒక గది మన గర్వకారణం. ఏం సాధించినాం తెలంగాణలో అంటే ఎన్నో సాధించినాం. మన పంట పొలాలకు నీళ్లు తెచ్చుకున్నాం, మన పిల్లలకు చదువులు చెప్పించుకుంటున్నాం, మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు విస్తరించుకొని ఇవాళ తెలంగాణ అనేది భారతదేశానికి ఒక దిక్సూచిగా మారింది. మేమందరం గర్వపడుతున్నాం మిమ్మల్ని చూసి. మా గుండెలు ఇవాళ నిజంగా, సరే రాజకీయాలు ఉంటాయి, అప్పుడప్పుడు గెలుస్తాం, అప్పుడప్పుడు ఓడిపోతాం, పెద్ద ఫరక్ పడదు. కానీ ఇట్లాంటి పిల్లల్ని చూసినప్పుడు కడుపు నిండిపోతుంది. బా మనం చేసిన ఒక పనితోని కొన్ని కుటుంబాలకు లాభం జరిగింది. కానీ ఏక్ వాదా కరో ఆజ్ ఆప్ సబ్ లోగ్, మీ అందరూ మాకు మాట ఇవ్వాలి. ఇట్లా టిమ్రిస్ ద్వారా, గురుకుల పాఠశాలల ద్వారా సీట్లు సాధించిన పిల్లలు ఎవరైతున్నారో మీరు మీ గతం మర్చిపోవద్దు. మీరు పెద్దోళ్ళై, మీరు డబ్బులు సంపాదించి, మీరు పెద్ద పెద్ద డాక్టర్లు అయినాక మీరు ఒక్కొక్కరు పది మంది గరీబోళ్ళకు సాయం చేసేటట్టు మీరు కూడా ఒక ఆదర్శవంతంగా నిలబడాలి, కేసీఆర్ గారి పేరు నిలబెట్టాలి, తెలంగాణ పేరు నిలబెట్టాలి, మీ తల్లిదండ్రి పేరు నిలబెట్టాలని కోరుతూ ఇప్పుడు మరి మిగతా కార్యక్రమాన్ని పెద్దలు మాణిక్రావు గారు కానీ శివకుమార్ కానీ నడిపించాలని కోరుతూ ఒకసారి గట్టిగా హరీష్ రావు గారికి, కేసీఆర్ గారికి చప్పట్లతో అభినందనలు. Thank you.
ఇప్పుడు ఒకరొకరు లైన్గా రావాలి. ఎండి ఫిర్దోస్ మొహమ్మద్ ఖాజా గారు రండి. నెక్స్ట్ తోడేటి ధర్మతేజ, తోడేటి మల్లయ్య గారు. తోడేటి ధర్మతేజ మల్లయ్య గారు వచ్చారా బేట? మీరు ఎవరు వచ్చారు? దా బేట.
Next G Siddha Ramesh గారు, G Narsagonda. Stethoscope and white coat ఇవ్వడం జరుగుతుంది వారికి. చప్పట్ల ద్వారా మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి దాబెట ధర్మతేజ. జి సిద్ధ రమేష్ గారు, నర్సగొండ, ప్లీజ్. సిద్ధ రమేష్ దాబెట ముంగట. ఎస్కే అయాన్, ఎస్కే గౌసుద్దీన్. చప్పట్లు కొట్టాలి అందరూ. వెనకాల ఎండి ఒబేద్, ఎండి ఇబ్రాహీం గారు. ఇబ్రాహీం భాయ్ ఆజావ్. చప్పట్లు మర్చిపోతున్నారు వాళ్ళంతా, మనకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్స్ తయారవుతారు. మీరు ఎంత చప్పట్లు కొడితే అంత మంచి ఇంజక్షన్లు ఇస్తారు. దా ముంగడు. చలో ఒబేద్ భాయ్ ఇచ్చే. నెక్స్ట్ గౌతమ్ ఖన్నా గారు, కె రమేష్ గారు. అన్న సీనన్న రండి, అన్న రండి, సీనన్న రండి, రండి రండి. గౌతమ్ ఖన్నా గారు, కె రమేష్ గారు, మీరు రండి రండి పై. డి సృజన్ కుమార్ గారు, డి శ్రీనివాస్ గారు, డి సృజన్ కుమార్ గారు, డి శ్రీనివాస్ గారు, సృజన్ కుమార్ గారు నువ్వేనా? దా దా. హప్సా ఫాతిమా గారు, ఫరానా బేగం గారు, హప్సా ఫాతిమా గారు, ఫరానా బేగం గారు, ప్లీజ్ కమ్. బెట్ ముంగట్ ముంగట్ సృజన్ కుమార్. చలో నెక్స్ట్ సమీనా గారు, బషీర్ అహ్మద్ జీ. సమీనా బేటా ప్లీజ్. చలో పద.
సి అనూష గారు, అచ్యుతరావు గారు. తీస్తాం తీస్తాం గ్రూప్. అనూషనా బేట ప్లీజ్. అన్న అందరు గ్రూప్ కూడా తీసుకో. మీరందరూ కూడా అంటే ఈ గిఫ్ట్ ప్రజెంట్ తీసుకున్న వాళ్ళందరూ కూడా కింద అవి వేసుకోండి. ఓకే, అట్లనే. నెక్స్ట్ తసీన్ కమర్ గారు, తసీన్ కమర్ గారు, శంషాయ్ కమర్ గారు ప్లీజ్. అయ్యే బాయ్, అయ్యే బేటా ఉన్నారు, ఇంకా ఉన్నారు. ప్రియా ఏంజిల్ గారు, శామ్యుల్ గారు ప్లీజ్ దా బేటా. నెక్స్ట్ తస్లీం గారు, నూరుద్దీన్ గారు, తస్లీం నూరుద్దీన్ గారు. ऐसा इधर से इधर इधर से इधर से आ जाओ, इधर से चिड़िया इधर से आ जाओ। చలో. షరీకా మరజన్ గారు, షమానా అజ్మీ గారు, అబ్దుల్ అక్బర్, షరీకా మరజన్ जी इधर से आइए प्लीज, इधर से चलो। లాస్ట్ ఫిర్దోస్ సయ్యద్ భాయ్ గారు. మీరందరు ఇక్కడ నిలబెట్టి సంతోష్ రాఘవ భాయ్ ఈడ ముంగట నిలబెట్టి సయ్యద్ భయ్యా చలో చలో బేటా.